ట్యాంకర్ తీసుకొచ్చినట్టు ఉండారే.
పదండి. రే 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 ట్యాంకర్ ఏంట్రా ఒక్కడివే వచ్చావు?
ఆ డ్రైవర్ ఎమ్మెల్యేకి భయపడి ఊరిడిసిపోయాడంట. మన ఊరికి ట్యాంకర్ ఎవరు తీసుకుపోకూడదని బెదిరించాడంట ఆ జగ్గుగాడు. ఇక మన ఊరికి నీళ్లే రావు.
ట్యాంకర్ రాకపోతే మొహంలా కడుక్కోవాలి.
మీరు ఆ జగ్గుగాని కొట్టి పెద్ద తప్పు చేశారు. ఎమ్మెల్యేకి సెట కోపం వచ్చి ఉంటది. చూస్తా ఉండండి, ఇక ఈ ఊరికి నీళ్లు రావు, ఈ ఊరు బాగుపడదు.
ఇలాంటి పనికి మాలినోడు నోరు మూసుకుని ఉండుంటే ఈ ఊరికి కరువు వచ్చి ఉండేదే కాదురా.
కరెక్ట్ స్వామి, ఆ జగ్గుగాని కొడుతున్నప్పుడు ఊళ్ళో జనం అంతా డాన్స్ చేస్తూ మంచినీళ్ళు తాగి ఇప్పుడు తప్పు మాదంటారా? ఏంటి బాస్ ఇది?
ఇది మన ఊరు. ఇక్కడెవరైనా మనం తప్పు చేస్తున్నామనంటే ఆపేద్దాం.
సరే బాస్, తప్పు మందే. ఇప్పుడు నాకు నీళ్లు కావాలి.
అంతే కదా, మనం నేరుగా ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళి తనకు ఎదురెదురుగా కూర్చుని మాట్లాడి నీళ్ల ట్యాంకర్ని తీసుకొచ్చేద్దాం. నిన్న రాత్రి నిన్న రాత్రి ఆ నందీశ్వరుడు మళ్ళీ నా కలలోకి వచ్చాడు. ఈ ఊరు వీధిలో పరిగెత్తుకుంటూ వస్తోంది. నంది వెనకాల వెళ్ళి చూస్తే నాలుగు ట్యాంకర్లు వస్తున్నాయి రథాల్లాగా. ఊరు జనమంతా ఇదే విధంగా దండాలు పెడుతున్నారు తెలుసా? మేమిద్దరం వెళ్ళి ఆ ట్యాంకర్లను తీసుకురాకపోతే ఆ నందీశ్వరుని అవమానించినట్టే అవుతుంది. రారా.
అక్కడికి వెళ్ళినా ఏ పని జరగదు. ఆడు పెద్ద కేడిగాడు, ఎవడి మాట ఎండో.
మాట వినకపోతే వదిలేస్తావా? ఇది మన ఊరు.
అవును.
మమ్మల్ని పంపండి స్వామి, వాటర్ ట్యాంకర్ తీసుకొస్తాం.
కానివ్వండి, మీ ఇష్టం. నందీశ్వరుడు ఖచ్చితంగా నీళ్ళిస్తాడు.
రే జగ్గు, నీ అబ్బా ఈడ కుక్క పిల్లలకి స్నానం చేపిస్తున్నావా?
ఎవర్రా మిమ్మల్ని పని చేయమంది?
నించో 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 నించో, ఈడ నించో. మ్యాటర్ పూర్తి చేసినావా?
ఏం మ్యాటర్?
నిన్ను ఆ నందికోళ్ళని కాల్ చేయమని నేను నీకు చెప్తే ఆడ ఎవరో ఇద్దరు చేత తన్నులు వచ్చా. నా మర్యాద ఏం కావాలి?
వాళ్ళిద్దరిని వేసేసి వాళ్ళ శవాల్ని మీ కాళ్ల మీద పడేద్దాం అనుకున్నా.
ఎవర్రా ఇద్దరు?
ఎవరో ఇద్దరు నందికోలూరు నుంచి వచ్చారు సార్.
ఇద్దరు ఇద్దరు మీరు జపం చేసే ఇద్దరు ఎవర్రా?
వీళ్ళేనయ్యా.
ఎవర్రా?
నందికోలూరులో కొట్టింది వీళ్ళే.
వాళ్ళ సావునెత్తుకుంటా వచ్చారు. వీళ్ళ శవాలు పార్సల్ చేస్తా. బాక్సులో దాచిన గన్ను నా చేతికి ఇవ్వండి. కాదు కుదరదు అనకండి.
ఎమ్మెల్యే నువ్వా నేనారా? ఎలక్షన్ టైము, ఇలాంటి హడావుడి చేయకూడదు. వీళ్ళెవరు, దేనికొచ్చుంటారు, ఏం జరుగుతోంది ఈడ, అసలు వీళ్ళ ఉద్దేశం ఏంది అన్ని అడిగి తెలుసుకోవాలా? ఏ లోనికి రమ్మను.
అన్నా నాన్న, వాళ్ళు మంచోళ్ళు కాదు.
నేను మంచోడని నీకెవడరా సర్టిఫికెట్ ఇచ్చింది?
ఎవరు మీరు? ఏం కావాలి మీకు?
సార్, మీరు చాలా మంచివారు. మంచి వాళ్ళకి మంచి జరుగుతుంది. ఈసారి ఎలక్షన్లో కూడా మీరే గెలుస్తారు. మీ పని చేయడానికే మేము వచ్చాం.
నా కోసం మీరేం పని చేస్తారు?
ఆ నందికోలూరిని ఖాళీ చేయిస్తాం, అవకాశం ఇవ్వండి.
మీకెందుకు పని?
మేము ఆ ఊర్లో ఉన్న ఒకరిని లేపేయాలి.
ఎవరినే?
మీకెందుకు సార్ అది? మీ ఉద్దేశం మా ఉద్దేశం ఒకటే. ఊరిని ఖాళీ చేయిస్తాం, మీకు ఓకేనా కాదా చెప్పండి.
చాలా మంచి మాట చెప్పారు. రండి రండి, కూకోండి కూకోండి. రే టీ తీసుకురా. కూకోండి కూకోండి కూకోండి. అబ్బా
ఏంటి సార్ ఇది? వాళ్ళను కూర్చోమన్నారు.
ఉండరా, ఏం చెప్తారో చూద్దాం.
అది కాదు సార్, వాళ్ళు
సైలెన్స్, అర్థం కాక చేస్తున్నాం ఇక్కడ.
రే రే ఎక్స్ట్రా డైలాగ్ వద్దురా. వెళ్ళేటప్పుడు నాలుగు వాటర్ ట్యాంకర్లను తీసుకెళ్ళాలి కదా, గుర్తుంచుకో. నా మాట విను, రెండు నిమిషాల పాటు నోరు తెరవకు, సరేనా?
అది కాదు, నేను చెప్పే టైంలోపు ఊరు ఖాళీ చేయిస్తారా?
చెప్పండి సార్.
అది అవుద్దా?
అయిపోతుందంటావా?
పక్కా సార్, ఖాళీ చేసి చేస్తాం.
మీరు డేట్ ఇవ్వండి సార్.
జూలై రెండున జాతర చేస్తారట. ఆ లోగా ఊర్లో ఒక్కరు కూడా ఉండకూడదు. మొత్తం అందరినీ తన్ని తరిమేయాలా. చేయగలరా?
ఏమంటావు, అయిపోతుందంటావా?
ఈడు మామూలు లెవెల్లో లేడు.
ఏంటిది?
Okay done.
శబాష్ శబాష్ శబాష్. సరే సరే. అదే ఆ ఊర్లో ఒక ముసలోడున్నాడు, రామన్న రామన్న రామన్న. తాలూకా ఆఫీసు ముందు నన్ను ఏలెత్తి చూపించి నన్ను బెదిరించి మాట్లాడాడు. నా ముందు తలంచుకొని ఆ ఊరు నుండి వెళ్ళిపోవాలా? చేస్తారా?
అంతే కదా, ఆయన కూడా తినేస్తే పాయే.
శబాష్. ఈ పళ్ళని చేయడానికి రొక్కం క్యాష్ ఎంత ఎలా మీకు?
అదే
మాకు డబ్బేం వద్దు సార్. నాలుగు వాటర్ ట్యాంకర్లు తీసుకెళ్తాం, కుదరదు అనకండి.
రే ఈరావు కట్ట
ఇక్కడికి డౌను.
చూడండబ్బా, ఊరు ఖాళీ చేయించడానికి ఈ డబ్బు ఇస్తాముండా, దీన్ని ఎట్లయినా అనుకోండి.
చెప్పండి సార్.
నేను ఇచ్చేది ఇచ్చేదే వద్దనద్దు.
అన్నా ఎలా నమ్ముతాండారన్న వీళ్ళని?
చూడరా రే, నువ్వే ఒక పెద్ద క్రిమినల్వి. నిన్నే సితకబాదారంటే వాళ్ళెంత రాడు తిన్నోళ్ళు అయ్యి ఉండాలా. క్రిమినల్స్ లో వాళ్ళు ర్యాంక్ తెచ్చుకున్నోళ్ళరా. పెట్రా అక్కడ, పెట్రా తీసుకోండి.
పెడా అక్కడ
అన్నా వినండి, రొక్కం తీసుకెళ్లిన వీళ్ళు మీ మొహం మీద పేడ నీళ్లు చల్లి మొహం చాటేశారనుకో, ఏమవుతుందో ఆలోచించండి.
ఓకే ఓకే. నువ్వు చెప్పేది కరెక్టే. ఆ పెట్టి తీసుకురా, అందులో ఒకటి ఉందిలే.
అదెందుకు సార్?
ఓపెన్ చేయి, తుపాకీ తీ.
రెండు లోడ్ చేయి చేయి. వీళ్ళు గనక ఆ ఊరు ఖాళీ చేయించలేదంటే కుక్కలాగా ఎంటబడి ఆ పని చేయించో. వీళ్ళు ఆ ఊరు ఖాళీ చేయించకపోతే వీళ్ళ తలల్ని ఢామని పేల్చో. ఆ నువ్వు వీళ్ళని ఢామని లేదో నేను నిన్ను ఢామనిపిస్తాను రోయ్. నేను మంచోణ్ణి కాదు. ఏంటి ఏమన్నాను?
మీరు మంచోని కాదు స్వామి.
పోండి.
కానీ నేను చెప్పేది విన్న తర్వాతే వచ్చి నీళ్ళు తీసుకెళ్ళాలి.
ఇప్పుడు ఏమంటారేంటి?
ఈ ఊరికి ఎమ్మెల్యే గారు నీళ్లు ఇవ్వను అనేది అన్యాయమే కదా?
అవును.
అది అన్యాయమైనప్పుడు మీరు చేసేది కూడా అన్యాయమే కదా?
మేమేం చేసాం?
కెంపికి నీళ్లు ఇవ్వను అనేది అన్యాయమే కదా?
Point sir.
ఎందుకు సైలెంట్ గా ఉన్నారు? Why silent? ఎవరెవరు కెంపీకి ఇప్పటిదాకా మర్యాద ఇవ్వలేదో, ఎవరెవరు కెంపీకి ఇప్పటిదాకా మర్యాద ఇవ్వలేదో వాళ్ళు సారీ చెప్పి తప్పైందని ఒప్పుకోవాలి. Especially you. ఇక మీద ఎవరు కెంపీని అవమానించకూడదు. అవమానిస్తే నేను నీళ్లు ఇవ్వను, ఇవ్వను.
పదవే, నీ వాడు ఏం చేస్తున్నాడు చూడు.
ఏ ఏటలా మొక్కలు చూసుకుంటున్నారు? వాళ్ళు ఊరికి మంచి చేయడానికి వచ్చారు, వాళ్ళు చెప్పినట్టు వినాల్సిందే.
చూడయ్యా,
నాలుగు ట్యాంకులు తీసుకొచ్చి ఉండారే.
నంది చెప్పాక మేము వదిలేస్తామా ఏంటి?
ఎందుకలా మాట్లాడకుండా ఉండారు? ఎవరు నోరు తెరవరేంది?
మా సైడ్ నుండి ఇంకొక ఊరిని బాగుపరిచే పని చేస్తాం చూడండి.
తప్పైందని ఒప్పుకోరా. ట్యాంకర్లు వెనక్కి తిప్పండి రా, తిప్పండి.
నా కూతురికి తప్పిగా ఉంది, చూసా నీళ్ళేంటయ్యా. కెంపికి నేను సమాపన అవుతాను. అమ్మా కెంపి, మాది తప్పైపోయింది, ముందు నువ్వే నీళ్లు పట్టుకో, ఆ తర్వాత కావాలంటే మేము పట్టుకుంటాం.
Next next next.
నువ్వేటట్రా ఇలా నుంచి వెళ్ళి సమాపణ అడుగు. అడిగే
అడిగే
చెప్పు.
తప్పైంది, ముందే నువ్వే నీళ్లు పట్టుకొచ్చావు.
అంత కోపంగా చెప్పకూడదు, శాంతంగా.
తప్పైంది, నేనేం తిట్టనులే, నువ్వే నీళ్లు పట్టుకో.
తెలియడమేలే, నాలుగు ట్యాంకర్లు తీసుకొచ్చినారు, నలుగురు ఆడాళ్ళు సిగపట్లు ఆపేసినారు. ఆ ఎమ్మెల్యే గారు అహంకారం అణిచేసినారు. సాక్షాత్తు ఆ నందీశ్వరుడే మిమ్మల్ని ఇక్కడికి పంపించినట్టున్నాడు. నిజానికి మంచి పనులన్నీ నా కన్న కొడుకు చేసి ఉండాల్సింది.
ఇదంతా నందీశ్వరుని ఆశీర్వాదం మన చేతుల్లో ఉంది.
ఏమంటున్నాడు ముసలోడు?
కొడుకు బెస్ట్, మనమే బెస్ట్ అని అంటున్నా.
జీప్ ఇక్కడే ఉంచుదాం. ఏ క్షణంలోనైనా మనసు మారితే టక్కని సిటీకి తీసుకెళ్ళిపోవచ్చు కదా.
నెక్స్ట్ స్టెప్ అదేగా. ఊళ్ళో వాళ్ళకి మన మీద నైంటీ పర్సెంట్ నమ్మకం కలిగింది. Ninety percent.
నా లవ్ నైంటీ పర్సెంట్ అయిపోయింది.
తూజాబే చాలుగా.
రోజు దేవుణ్ణి నేను కొంచెమైనా మర్యాద దక్కేలా చూడమని వేడుకునేదాన్ని. అది మీ వల్ల దక్కింది. మీ సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోను. వస్తాను.
క్యాంప్స్, ఈ సంతోషంలో నాకు గిఫ్ట్ ఏం లేదా? సర్లే, నీ చేత్తో కాస్త మంచినీళ్ళ నాపై తాగి సంతోషిస్తాను.
కుస్మి, ఏం చేస్తుండావే?
ఏంటమ్మా? స్థానపు గదిలో ఏం చేస్తారేంటి?
కుసాలగా ఉండాదే నీకు. నిన్ను.
ఏమైనాదో చెప్పమ్మా, ఎందుకు ఏడుస్తుండా?
మా అమ్మ ఆ జగ్గు గాడిని మా బిడ్డల ఇంటికి రమ్మనింది. పెళ్లి గురించి మాట్లాడేదా సాంగ్యం చేస్తుందంట.
సాంగ్యమా అంటే?
ఆ పట్టణంలో ఉండేవాళ్ళు ఎంగేజ్మెంట్ అంటారు కదప్పా.
నాకు ఆడితో పెళ్ళొద్దు, నేను నాగరాజుని పెళ్లి చేసుకుంటా.
నన్నా?
ఈయన కల్లోకి ఎలా నంది వచ్చిందో అలా నా కల్లోకి ఈయనొచ్చాడు. నన్ను పెళ్ళాడతానన్నాడు. మా ఇంటికి వచ్చి మా అమ్మతో మాట్లాడండి. నువ్వు మటుకు రాలేదంటే నేను ఏట్లోనో బావిలోనో దూకేస్తాను.
Hundred percent.
సస్తానంటుంది బ్రో.
దానికి నువ్వెందుకు సస్తానంటున్నావు?
ఆల్రెడీ కరువు ప్రాంతం, బావులన్నీ ఎండిపోయి ఉన్నాయి. నేనే మీ ఇంటికి వచ్చి సంబంధం మాట్లాడతాను. ఏమంటావు?
యాక్చువల్గా ఈరోజు నా జీవితంలో పెద్ద మనిషి ఎవరంటే అది బసవరాజే. వాడు ఎలాగంటే నేను అలాగే
చూసుకుంటా. Miss camps.